అల్లూరి సీతారామరాజు జిల్లా శుక్రవారం ఉదయం అక్కడ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న ఒక ప్రైవేటు పర్యాటక బస్సు నియంత్రణ కోల్పోయి లోతైన లోయలో పడిపోయింది. ఈ ఘటనలో మొత్తంగా తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి చెందగా మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రమాద స్థలానికి వెంటనే చింతూరు పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, అంబులెన్స్ బృందాలు అక్కడికి చేరుకొని సహాయక చర్యలను ప్రారంభించాయి. గాయపడిన వారిని సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. రోడ్డు వంకరలు, పొగమంచు, డ్రైవర్కు అకస్మాత్తుగా స్టీరింగ్పై నియంత్రణ కోల్పోవడం వంటి అంశాలు ప్రమాదానికి కారణమై ఉండవచ్చునని అధికారులు భావిస్తున్నారు. ప్రమాదం జరిగిన ప్రదేశం అడవి ప్రాంతం కావడంతో రక్షణ చర్యలు కష్టసాధ్యంగా మారాయి. పోలీసులు క్రెయిన్లు, వ్యాన్ రెస్క్యూ టీం సహాయంతో మృతదేహాలను బయటకు తీస్తున్నాయి. మరణించిన వారిలో పర్యాటకులు, స్థానిక ప్రయాణికులు ఉన్నట్లుగా సమాచారం. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబాలకు సానుభూతి ప్రకటించింది. ప్రమాదంపై పూర్తి స్థాయి దర్యాప్తు చేయాలని ఉన్నత ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలిసింది. మారేడుమిల్లి చింతూరు ఘాట్ రోడ్ ప్రాంతంలో వరుస ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్న నేపథ్యంలో అక్కడి భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టంగా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
వెనక్కి వచ్చింది బండి. వెనక్కి వచ్చింది బండి. వెనక్కి వచ్చింది బండి.
భయపడిపోతాడే.